Hello viewers, welcome to V channel. ఈరోజు మనం చిక్కుడుకాయ కూరని సింపుల్గా అలాగే తొందరగా ఎలా చేయాలో చూద్దాం. మసాలా కోసం ముందుగా ఒక కడాయిలో వన్ టీ స్పూన్ పల్లీలు వేసి వేయించుకోవాలి. పల్లీలు లైట్గా వేగిన తర్వాత ఇందులోనే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోవాలి. రెండు బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. అవి చల్లారేలోపు curry కోసం ఒక కుక్కర్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, అలాగే తరిగి పెట్టుకున్న ఒక మీడియం సైజ్ ఆనియన్, కరివేపాకు వేసి కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఆనియన్స్ మగ్గిన తర్వాత హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చని వాసన పోయే వరకు కలుపుతూ ఉండాలి. ఇలా పచ్చివాసన పోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న మూడు మీడియం సైజ్ టమాటాలు వేసి కలుపుకోవాలి. ఇందులోనే చిటికెడు ఉప్పు వేసి కలుపుకోవాలి. ఉప్పు వేయడం వల్ల టమాటాలు అనేది తొందరగా మగ్గుతాయి. టమాటాలు మగ్గేలోపు ఒక మిక్సీ జార్లో చల్లారిన పల్లీలు, జీలకర్ర, one and half teaspoon కారం, పావు టీ స్పూన్ పసుపు, పది పన్నెండు వెల్లుల్లిపాయలు, వన్ టీ స్పూన్ ధనియాల పొడి. ఒకవేళ ధనియాల పొడి లేకుంటే పల్లీలతో పాటు ధనియాలు వేయించుకోవాలి. అలాగే వన్ టీ స్పూన్ కొబ్బరి పొడి, కొబ్బరి పొడి కూడా అంతే. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసి పౌడర్లా మిక్సీ పట్టుకోవాలి. టమాటాని ఒకసారి బాగా అంతా కలుపుకొని ఇలా మగ్గిన తర్వాత ఇందులోనే చిదిమి పెట్టుకున్న చిక్కుడుగాయ, దీనికి ఉన్న నార మొత్తం తీసేయాలి, లేదంటే తినేటప్పుడు నార మొత్తం పళ్ళలో ఇరుకుతుంది. ఇక్కడ నేను పావు కిలో కంటే కొద్దిగా ఎక్కువనే తీసుకున్నాను చిక్కుడుగాయ. ఇలా వేసుకున్న తర్వాత అంతా బాగా ఒకసారి కలుపుకోవాలి. అంతా బాగా కలిపిన తర్వాత ఇందాక మిక్సీ పట్టి పెట్టుకున్న మసాలా పౌడర్ వేసి కలుపుకోవాలి. ఇందులోనే చిక్కుడుకాయ మునిగేంత వరకు వాటర్ పోసి కుక్కర్ మూత పెట్టి త్రీ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఒకవేళ గ్రేవీ కన్సిస్టెన్సీ ఎక్కువగా కావాలనుకుంటే వాటర్ ఇంకొన్ని ఎక్కువగా యాడ్ చేయాలి. తర్వాత మూడు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ప్రెషర్ పోయాక మూత తీసి అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే పావు టీ స్పూన్ గరం మసాలా వేసి ఒక నిమిషం పాటు కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఎంతో సింపుల్గా చేసుకునే chikkudukaya curry రెడీ. ఇలా కుక్కర్లో చేయడం వల్ల చాలా తొందరగా అవుతుంది, అలాగే రుచి కూడా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే మరెన్నో రెసిపీస్ కోసం కమెంట్ చేయండి. Thanks for watching.